ఉప్పల్లోని ప్రైవేట్ స్కూల్ దగ్గర టెన్షన్ కొనసాగుతోంది. విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు పోటాపోటీ ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఏఐఎస్ఎఫ్, ఏబీవీపీ, బీజేపీ, కాంగ్రెస్ నేతల ఆందోళనలు కొనసాగిస్తున్నారు. స్కూల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్ దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. విద్యార్థి సంఘాల నేతలను ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు పోలీసులు. చిన్నారితో అసభ్యంగా ప్రవర్తించాడు ఒక 9వ తరగతి విద్యార్థి. 9వ తరగతి విద్యార్థికి అప్పటికే టీసీ ఇచ్చి పంపించేసింది స్కూల్ మేనేజ్మెంట్. పాఠశాల యాజమాన్యానికి పోలీసులు ఎందుకు కొమ్ము కాస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు.
మేనేజ్మెంట్ ఇప్పటిదాకా కప్పిపుచ్చుకుంటూ దాన్ని బయటికి రాకుండా చేస్తుందంటే ఎంత దయనీయ స్థితిలో రాష్ట్రం నడుస్తున్నదని మీరు ఆలోచించాలి. ఎందుకంటే సెకండ్ క్లాస్ చదువుతున్న పాపకి ఏమి అవగాహన ఉంటుంది దీని గురించి? సేమ్ స్కూల్లో జరుగుతున్న విద్యార్థిని 3 రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ని కప్పిపుచ్చడం కాకపోతే ఏమై అసలు స్కూల్లో ఇంతవరకు లైఫ్ స్కిల్స్ కానీ సెల్ఫ్ డిఫెన్స్ గురించి కానీ ఇదే స్కూల్ కాదు ఏ స్కూల్లో వాటి గురించి చెప్పడం లేదు. పిల్లలకి కౌన్సిలర్స్ పెట్టడం లేదు. ఎవ్రీ మంత్ ప్రతి స్కూల్లో కౌన్సిలింగ్ సెషన్ పిల్లలకి జరగాలి. At the same time parent core committee ఉండాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము వీటిపైన చర్యలు తీసుకోవాలి. లేదంటే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఊరుకునే క్వశ్చన్ లేదు.
ఉప్పల్లోని ఓ ప్రైవేట్ స్కూల్లో 3 రోజుల క్రితం జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. 2వ తరగతి చదివే ఓ చిన్నారిని అదే స్కూల్లో 9వ తరగతి చదివే విద్యార్థి అసభ్యంగా ప్రవర్తించాడు. ఈ విషయం చిన్నారి తల్లిదండ్రులకు తెలియడంతో వారు స్కూల్ యాజమాన్యాన్ని నిలదీశారు. దీంతో 9వ తరగతి విద్యార్థికి టీసీ ఇచ్చి స్కూల్ నుంచి పంపించేశారు. తల్లిదండ్రుల ద్వారా విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నేతలు స్కూల్ దగ్గర ఆందోళన చేపట్టారు. దాంతో ఉదయం నుంచే పోలీసులు భారీగా మోహరించారు. విద్యార్థి సంఘాల నేతల్ని అరెస్ట్ చేశారు. ఈ విషయం కాస్త పెద్దది కావడంతో మహిళా సంఘాలు, రాజకీయ నేతలు నిరసనకు దిగారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగిందని కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.